ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహంకాళే నమః. ఈరోజు ఇడ్లీ చేసుకుందామమ్మా. స్టఫ్డ్ ఇడ్లీ, దానికి స్టఫ్డ్ తయారు చేసుకుందాము. లైట్గా వేసుకుందాం అంతే, నూనె ఎక్కువ వద్దు, చాలు. ఇది మామూలుగా ఇడ్లీ పిండే. రెండు గ్లాసులు రవ్వ అయితే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. ఓ రెండు గంటలు నానబెట్టి గ్రైండర్ వేసుకున్నా. ఇడ్లీ పిండి ఎప్పుడు గ్రైండర్లో వేసుకోండి. దానికి కావాల్సినవి ఇది పన్నీరు, ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, క్యాప్సికము, క్యారెట్. కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇప్పుడే టమాటాలు వేసుకోవద్దు, కొంచెం లైట్గా ఒక్కరు వేసుకోవాలి నూనె. ఈ ముక్కలు అనేవి మీ ఇష్టము, సన్నగా కోసుకుంటామంటే సన్నగా కోసుకోండి, ఇలాగ పొడవుగా సన్నగా కోసుకుంటామంటే ఇలా కోసుకోండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యాప్సికమ్ ముక్కలు వేసాను. ఇవి కొంచెం సేపు మగ్గబెట్టేసుకొని, వేగన అవసరంలా మగ్గబెట్టుకోవటమేను. మీడియం మంట మీద చేసేసుకోండి, సిమ్లో ఏం అవసరం లేదు. ఇలానే తిన వేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కరు తింటారు, ఒక్కొక్కరు తినరు కదా, అందుకని కొంచెం మగ్గబెట్టుకుందాం. దీనిలో లైట్ ఉప్పు వేసుకుందాము, చాలు.
ఇప్పుడు క్యారెట్ వేసేస్తున్నాను. ఒక చిన్న స్పూను మిరియాల పొడి, చాట్ మసాలా ఒక చిన్న స్పూను. ఈ టమాటా ముక్కలేం మగ్గన అవసరం లేదు. స్టవ్ కట్టేశాక ఈ పన్నీర్ వేసేద్దాము. స్టవ్ కట్టేసాను, ఇంకింతే స్టఫ్డ్. ఇప్పుడు ఇడ్లీ వేసేసుకుందాము. ఈ స్టఫ్డ్ ఇట్లా పెట్టేసుకోండి. దీని మీద స్పూన్ తీసుకొని ఇట్లా పెట్టేసుకోండి. ఎన్ని ఇడ్లీకి వస్తే అన్ని ఇడ్లీకి వేసేసుకోండి ఇట్లాగా.
ఇడ్లీ పిండి గట్టిగా ఉండకూడదు, గట్టిగా ఉంటే మీకు ఇడ్లీ గట్టిగా వస్తాయి. ఉడికేటప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది ఈ స్టఫ్. ఒకటికి రెండు పోసుకున్నారనుకో, రెండు రవ్వ ఒకటి మినపప్పు పోసుకున్నారనుకో, అప్పుడప్పుడు రుబ్బుకొని ఇడ్లీ వేసేసుకోవచ్చు. చాలా స్మూత్గా ఉంటాయి. మీరేమి గంటల గంటలు ఉంచుకొని అవసరం లేదు, చాలా మెత్తగా వస్తాయి ఇడ్లీ పిండి. నేను తయారు చేసింది నాలుగు ప్లేట్లకు వచ్చింది అంతే. మీరు ఎక్కువ చేసుకోవాలంటే ఎక్కువ ఎక్కువ చేసుకోండి. మీడియంలో పెట్టి ఉడకబెట్టుకోండి అమ్మ. మంట మీడియంలో ఉండాలి. ఇంతే. మంట మీడియంలో పెట్టి ఉడకబెట్టుకుందాము. ఉడికిన తర్వాత చూసుకుందాం ఇడ్లీ ఎంతవరకు ఉడికినాయి చూసుకుందాం అమ్మా. ఇట్లా నీళ్లు గిన్నెలో పోసుకొని తడి చేసుకొని చూసుకోండి. ఇట్లా మన చేతికి అంటుకోకపోతే ఉడికినట్టే ఇడ్లీ. తీసుకుందాము.
ఓ ప్లేట్ తీసి చూపిస్తాను. ఇది పాత్రలోంచి తీయగలనే తీయొద్దు, ఒక సెకండ్ ఆగితే నీట్గా వస్తుంది ఇడ్లీ. ఇట్లా నీళ్ళు పోసుకొని గిన్నెలో ఇలాంటి గంటి పెట్టుకోండి, ఇట్లా వెడల్పు ఉన్నది బాగా వస్తాయి తీసుకోవడానికి ఇడ్లీ. ఇంక ఇడ్లీ ఇది కనిపించకుండా ఉండాలంటే పైన ఒక స్పూన్ పిండి వేసుకోండి. ఉడికించుకునేటప్పుడు మీకు లోపల ఉండిపోయిద్ది. నేను పైన ఉండాలని చెప్పి పైన ఇట్లా వేసాను అనమాట. దీనిలోకి ఈ మామిడి కారం తయారు చేశాను, చాలా బాగుంటుంది అనమాట. ఈ మాడుపు కారం వేస్తున్నాను. మూత గట్టిగా పెట్టుకోండి స్మెల్ పోకుండా. దీనిలో నెయ్యి వేసుకుందాం ఇట్లాగా. మొన్న నేతి కారం చేసి పెట్టాను కదా, ఈ నేతి కారం. దీనిలోకి నెయ్యి ఏమి అవసరం లేదు, నేతి కారం పొడి ఇది. ఇంకెంతేనమ్మా స్టఫ్డ్ ఇడ్లీ చాలా బాగుంటాయి, ఒకసారి చేసుకొని తినండి. నా వంటలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానమ్మా.